హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ వీడియో నారాసుర్లకండి, నారాయిస్టులకి. ఊరి నారాయిస్టులు, నా వీడియోల్లో కూడా ఒకడెవడో గోవిందరాజులు శాస్త్రి రెడ్డినో ఏదో ఫేక్ వీడియో వాడు కూడా నేను జగన్ని నాయనా అంటానని, ఆ జగన్ తండ్రి చచ్చిపోయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి నాకు ఏదో సంబంధం ఉంది. నిన్న అది లిప్స్టిక్ మంత్రిని అనిత వంగలపూడి, ఓ వగలమారి కేడి, వగలమారి లేడీ, లిప్స్టిక్లు పూసుకొని అందాన్ని ప్రదర్శించడానికి వస్తారు, ప్రజలకి సేవ చేయడానికి కాదు. ఆ శాల్తీ కూడా అంటుంది. అప్పుడెప్పుడో ఇప్పుడు తెలంగాణలో మరుగుతూ ఉన్నట్టుంది, కేటీఆర్ కేసు కూడా వేసినట్టున్నాడు. కొండా సురేఖ, డ్రమ్ముజిగడు బ్రతికున్నప్పుడంతా కొండా సురేఖ దంపతుల్ని ఫైర్ బ్రాండ్, ఆ ముందు ఆ బిరుదు చెప్పకుండా ఎప్పుడూ రాయలా వాడు వార్తలు. ఆ సోకాల్డ్ ఫైర్ బ్రాండ్ ఆ కొండా సురేఖ, దాన్ని ఎవడో రెచ్చగొట్టట, వాడు మళ్ళీ నన్ను రొచ్చగొడుతున్నాడు అంటూ ఆ హరీష్ రావు ఎవడో రెచ్చగొట్టట, ఆవిడ భాషలో అయితే రొచ్చగొట్టడం. కాబట్టి తను అక్కినేని నాగార్జున కొడుకు నాగ చైతన్య, అతడు విడాకులు తీసుకున్నారు సమంత నటి, మళ్ళీ ఆ నటుడు వేరే ఇంకో నటిని పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ విడిపోయిన ఆ సమంత వీళ్ళ మీద కేటీఆర్కి కనెక్ట్ చేస్తూ ఎంత నీచమైన వాగుడు వాగింది. అందరూ చావదిడితే క్షమాపణలు చెప్పుకున్నది. ఆ తర్వాత ఫలానా వాడు నన్ను రెచ్చగొడుతున్నాడు కాబట్టి అలా వాగాను, రెచ్చగొడితే రెచ్చిపో, లేకపోతే చచ్చిపో, అంతేగాని సమాజంలో మిగతా వాళ్ళ మీద వచ్చి మీ భావవికారాలన్నీ వేస్తారా? ఏం సమాజం ఏమన్నా చెత్తకుండినా? సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ అనిత వంగలపూడి అనేటటువంటి వగల మారి లేడీ కేడీ కూడాను, ఎందుకంటే ప్రజాసేవ ఎన్నడూ చేయదు అసలు. ఆవిడ శాఖలో ఆవిడ శాంతి భద్రతలు కూడా ఆవిడ చేతుల్లో లేవు. That lady అంటోంది, అందరూ వైఎస్ భారతిని భారతమ్మ అంటారు, అంటే జగన్కి పుట్టారా? ఎంత నీచమైన మాట అండి. ఈ దేశంలో ఎవ్వరైనా ఇదే మాట చికాగో మత మహాసభలోను అమెరికాలోను ఎలుగెత్తి చాటాడు స్వామి వివేకానంద. మీ దేశంలో మీరు స్త్రీలారా పురుషులారా, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని పిలుస్తారు. మేము అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ, పెద్దమ్మ అని పిలుస్తాము అని. ఈ దేశాన్ని, ఈ దేశీయులు భారతీయులు భారతదేశాన్ని భారత మాత అంటారు. నదుల్ని గంగామాత, కృష్ణవేణి నది గోదావరమ్మ అని పిలుస్తారు. దారిన పోతూ ఉన్న వాళ్ళు కూడా తమకంటే పెద్దవాళ్ళతే అన్న పలానా చోటు ఎక్కడా?